Hi hello, welcome to our channel Vizag Telugu ammayi. ఈరోజు నేను పచ్చి నెత్తాళ్ళ పులుసు చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చెప్తాను. ఫస్ట్ ఈ మట్టి పాత్రలో వండుతున్నాను ఈరోజు చేపల పులుసు. మట్టితో అయితే బాగుంటుంది టేస్ట్. అది కావాల్సిన పేస్ట్ ఉల్లిపాయలు పెద్దవి రెండు, దానికి ధనియాలు జీలకర్ర ఒక స్పూను ధనియాలు కొద్దిగా జీలకర్ర వేసి పేస్ట్ చేశాను. పెన్నం వేడెక్కిన తర్వాత ఆయిల్, చేపల పులుసు కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఒక ఫోర్ స్పూన్ పడుతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలను చిన్నది జీలకర్ర కొద్దిగా వేసాను. ఇవి మసాలా బిర్యానీ ఆకు, ఒక యాలక్కాయ, రెండు లవంగాలు వేసాను. కొద్దిగా వేడెక్కిన తర్వాత అవి వేగిన తర్వాత ఈ ఉల్లిపాయ ధనియాలు జీలకర్ర పేస్ట్ చేశాను కదా, అది వేసి వేపాలి బాగా పచ్చివాసన పోయే వరకు. ఆపు. కొద్ది ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగిపోయింది. ఆ స్మెల్ అంతా పోవాలి, పచ్చివాసన అంతా పోయిన వరకు వేపాలి, లేకపోతే అది చేపలకు పచ్చివాసన వచ్చినట్టు ఉంటుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా పచ్చివాసన పోయే వరకు వేపాలన్నమాట. వేపేసిన తర్వాత ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కరివేపాకు వేస్తే కొద్దిగా ఫ్లేవర్ బాగుంటుంది. ఉప్పు, సాల్ట్ మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కారం కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది మెత్తాల పులుసుకి. ఒక త్రీ స్పూన్స్ వేస్తున్నాను.
చూసారా, ఇప్పుడు బాగా వేగిపోయింది, ఆయిల్ అది సపరేట్ అవుతుంది. ఇప్పుడు టమాటాలు చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి. టమాటాలు బాగా మగ్గిన వరకు ఉంచుకొని తర్వాత నెక్స్ట్ వేసి టమాటాలు వేసిన తర్వాత టమాటాలు మగ్గిన తర్వాత ఇప్పుడు చింతపండు పులుపు, మన చేపలు బట్టి పులుపు, చేపల పులుసుకి పులుపే టేస్ట్. అలా అని ఎక్కువ వేసేయకూడదు వాటర్, అలాగని తక్కువ వేసుకున్నా బాగోదు. దగ్గరికి ఉన్న ఇది దగ్గర కాదు కదా పులుసు. పులుసు అంతా వేసాను. చింతపండు వేసిన తర్వాత ఇలాగ అంత పలాచగా లేదు, ఇదిగా లేదు, చిక్కగానే కొద్దిగా వేడి మరగాలి. మరిగిన తర్వాత అప్పుడు నత్తలు వేద్దాం. కొద్దిగా చూసారు కదా, పులుసు అంతా మరుగుతుంది. పులుసు మరగ ముందు నత్తలు కానీ వేసేసామంటే నత్తలు అన్నీ పేస్ట్ పేస్ట్ అయిపోతాయి. కొద్దిగా మరిగిన తర్వాత వేస్తే నత్తలు బాగుంటాయి. ఇలా గరిటె పెట్టి కలిపేయడం అదేం చేయకూడదు. ఇప్పుడు నత్తలు బాగా మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని, నత్తలను బాగా శుభ్రంగా మూడు సార్లు కడుక్కొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరుగుతుంది కదా, ఇప్పుడు వేద్దాం. నత్తాల పులుసు బాగా మరుగుతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి ఇప్పుడు వేసుకుంటే బాగుంటుంది. ఇంకొద్ది మరుగుతుంది టేస్ట్, పచ్చిమిర్చి టేస్ట్ ఉంటుంది. చూసారా, ఆయిల్ అంతా ఇలా సపరేట్ అవుతుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. కానీ మసాలాలు అవి ఏమి పొళ్ళు అవి వేసుకోకూడదు, వేసుకుంటే వేరే టేస్ట్ మారిపోతుంది. చూసారు కదా, బాగా మరిగిపోయింది, ఆయిల్ అంతా సపరేట్ అయింది, అయిపోయినట్టే. మనం ఇగురు కాదు కాబట్టి పులుసు కాబట్టి బాగుంటుంది. కొద్దిగా ఉంచుకుంటే అన్నంలో కలుపుకొని వేడి వేడిగా అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది నత్తలు. చూసారా, అలాగే ఉన్నాయి నత్తలు. లేకపోతే ముందే మనం వేస్తే పేస్ట్ అయిపోతాయి నత్తలు. చిన్నవి కదా అవి, కానీ చాలా హెల్దీ, చాలా మంచివి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది.
వేడి వేడి అన్నం, అందులోని వేడి వేడి చేపల పులుసు, నెత్తాళ్ళ పులుసు వేడి వేడి వేసుకొని ఇప్పుడు తింటా నేను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.